అందరికీ నమస్కారం అండి. రాజధాని ప్రాంతంలో ఇన్వెస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఇది కూడా పెద్ద ప్రాజెక్టు ఈరోజే లాంచ్ అవుతుంది. 36 ఎకరాల ప్రాజెక్ట్ అండి ఇది. CRDA నామ్స్ ప్రకారం మొత్తం A to Z చేస్తారు. ఆర్కే టవర్స్ అదిగోండి, నేషనల్ హైవే నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఇది. గజం 24,000 రూపాయలు. ఈ చుట్టూ కూడా మంచి మంచి ప్రాజెక్టులు వచ్చినాయండి. అసలు చాలా బాగుంది. డెవలప్మెంట్స్ కూడా చాలా బాగుంటాయి ఇవి. స్టార్టింగ్లో ఉంది కాబట్టి 24,000 రూపాయలు గజంగా ఉంది. ఈరోజే లాంచ్ చేశారు. కాజా టోల్ గేట్ దగ్గర నుంచి ఆర్కే టౌన్షిప్ ఉంది చూసారా, దాని పక్క నుంచి అండి దీనికి రహదారి. గజం 24,000 రూపాయలు మాత్రమే. మరిన్ని వివరాలు కాల్ చేయగలరు. Suresh Ramsetti, Rajadhani real estate, 9603108027. Thank you అండి. నమస్తే.